250 డబల్ 300 3 పాతిక 3 పాతిక ఎట్లా 350 అట్టానండి ఇక 350 400 400 4 పాతిక 450 500 రూపాయలు 18,500 18,500 18,500 18,500 బ్రో.
పాతిక.
ఒక మాట అను.
ఒక మాట అన్నాను.
ఏందని
500 18,500 18,500.
ఇక అడగండి.
8 రూపాయలు అయింది. 8 రూపాయలు.
నేను 800 అయింది కదండి. 600 600 వచ్చేసిందండి మీరు.
300
అంతేనా?
అంటే ఆరుకి అను మీకు 600 కనపడింది.
అదే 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 పాట మీదే, వాళ్ళందరూ కోరిక.
తేడాలు వస్తున్నాయి.
500 500 అన్నందుకనండి మరిగా. 18,500 18,500 18 ఆర్సీ 18,500. అన్న అవకాశం కోల్పోపాకు. 500 18,500 18,000. ఇంకొద్ది కిందికి రానా?
400.
800 800 18,500. లేదు పెట్టుకొట్టేసి ఏం లేదు.
ఎందుకు మళ్ళీ వెళ్ళిన లాస్ట్ చేసుకుంటారు?
6 రూపాయల మీద కొట్టేయండి.
6 రూపాయలు వేసుకోవచ్చు.
18,600 రూపాయలు. 1 2 2 3 3 3 బార్.